వేసేశారు. ఐదు సంవత్సరాలు ఆఫ్ షోర్లో చిన్న పని కూడా చేయలేదు. దీనికి ఇంకొక పేరు పెట్టి ఇరవై ఐదు శాతం పనులు అవ్వలేదు కాబట్టి ఇది ప్రయారిటీ లోదని మొత్తం ఆ ప్రాజెక్టు మూలన పడేశారు. మళ్ళీ శిరీష్ గారు ఎమ్మెల్యేగా, ఆవిడ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రాత్రి పగలు ఒకటే, ఆఫ్ షోర్ నా హయాంలో పూర్తవ్వాలి, పలాస కాశీబొగ్గలో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ నా హయాంలో పూర్తవ్వాలి. గత పాలకుల గురించి మనం మాట్లాడి సమయం వృధా చేయవలసిన అవసరం లేదు. ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ నాయకులు పనిచేస్తారు అని తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి నేను గతం గురించి మాట్లాడను. ఎనిమిది మాసాలు రాష్ట్ర ప్రభుత్వం చాలా కష్టాల్లో ఉంది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా లాస్ట్ బడ్జెట్లో నేను